దుబాయ్ వేదికగా జరిగిన Asia Cup Super Four మ్యాచ్లో యువ ఆటగాడు Abhishek Sharma అదరగొట్టాడు. బంగ్లాతో జరిగిన మ్యాచ్లో తన గురువు యువరాజ్ సింగ్ రికార్డు బ్రేక్ చేసి వావ్ అనిపించాడు.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో Asia Cup రెండు వేల ఇరవై ఐదు సూపర్ ఫోర్ మ్యాచ్లో భారత ఓపెనర్ Abhishek Sharma తన గురువు యువరాజ్ సింగ్ ను అధిగమించి కొత్త రికార్డు సృష్టించాడు. పాకిస్తాన్ తో జరిగిన గత మ్యాచ్లో డెబ్బై నాలుగు పరుగులతో చెలరేగిన అభిషేక్ తాజాగా బంగ్లాదేశ్ తో జరిగిన ఈ మ్యాచ్లో మరోసారి అర్ధ సెంచరీతో అభిమానులను ఆకట్టుకున్నాడు. ఈ మ్యాచ్ లో అభిషేక్ మొదట్లో కాస్త నెమ్మదిగా ఆడిన తర్వాత మంచి ఊపును కొనసాగించాడు. తొమ్మిది బంతుల్లో కేవలం తొమ్మిది పరుగులతో ఉన్న అభిషేక్ ఒక్కసారిగా గేరు మార్చి కేవలం ఇరవై ఐదు బంతుల్లోనే అర్ధ సెంచరీ సాధించాడు. ఎనిమిదో ఓవర్లో శుభ్మన్ గిల్ అవుట్ అయిన తర్వాత అభిషేక్ తన ఆట తీరును మరింత పెంచి బంగ్లాదేశ్ బౌలర్లను చీల్చి చెండాడాడు. ఈ అర్ధ సెంచరీతో అభిషేక్ టీ ట్వంటీ ఇంటర్నేషనల్ మ్యాచ్లలో ఇరవై ఐదు లేదా అంతకంటే తక్కువ బంతుల్లో అర్ధ సెంచరీ సాధించిన భారత ఆటగాళ్ల జాబితాలో యువరాజ్ సింగ్ ను అధిగమించాడు. ఈ జాబితాలో అభిషేక్ ఇప్పుడు ఐదు సార్లు ఈ ఘనత సాధించి యువరాజ్ కంటే ముందుకు దూసుకెళ్లాడు. టీ ట్వంటీలో ఇరవై ఐదు లేదా తక్కువ బంతుల్లో అర్ధ సెంచరీ సాధించిన భారత ఆటగాళ్లు సూర్యకుమార్ యాదవ్ ఏడు, రోహిత్ శర్మ ఆరు, Abhishek Sharma ఐదు, యువరాజ్ సింగ్ నాలుగు, కేఎల్ రాహుల్ మూడు. ఈ రికార్డుతో అభిషేక్ తన గురువైన యువరాజ్ సింగ్ కు గర్వ కారణంగా నిలిచాడు. అభిషేక్ ఒత్తుల్లోనూ స్థిరంగా ఆడే ఆట తీరు, సామర్థ్యం అతడికి భారత జట్టులో కీలక ఆటగాడిగా మార్చాయి. Abhishek Sharma ఈ Asia Cup లో స్థిరమైన ప్రదర్శనతో జట్టుకు మంచి ఆరంభాన్ని ఇచ్చాడు. యువరాజ్ సింగ్ మార్గదర్శకత్వంలో శిక్షణ పొందిన అభిషేక్ ఇప్పుడు తన గురువు రికార్డు బ్రేక్ చేసి భారత క్రికెట్ లో స్టార్ ఆటగాడిగా ఎదుగుతున్నాడు. ఈ క్రమంలో Asia Cup రెండు వేల ఇరవై ఐదులో Abhishek Sharma ఇంకా ఎన్ని రికార్డులు సృష్టిస్తాడో చూడాలి మరి.